ఆంజనేయ స్వామి దివ్యక్షేత్రంలో వైభవంగా మండలాభిషేక మహోత్సవం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి శ్రీ పామొండ పంచముఖ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ దివ్య క్షేత్రంలో పీఠం ట్రస్ట్ వారి సౌజన్యంతో శ్రీ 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 పూజ్య గురు ఉమేష్ స్వామీజీ కర కమలములచే పంచముఖ హనుమాన్ స్వామివారి మండల పూజ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అగమశాస్త్ర పండితులు నెమలికొండ రమణాచార్య స్వామి, హనుమాన్ భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం తీర్థప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు కొత్త శ్రీనివాసరెడ్డి, ఆకవరం శివప్రసాద్, తెరాల సత్యనారాయణ, కొలుగురి మోహన్ రెడ్డి, గూడెం లక్ష్మి, అచ్చ రవీందర్, పన్యాల రాజిరెడ్డి, తెరాల అమర్, నరేందర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, బాపురెడ్డి, మధు, గణేష్, వెంకటమల్లు, సురేష్, సంపత్, ప్రశాంత్, ప్రవీణ్ కుమార్, రాజు తదితరులు పాల్గొన్నారు.
సందర్శయామి. దీపధూపాన్ని ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఓం నైవేద్యం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. ముఖప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిదమృతాః దేవాయ యజ్ఞం తన్వానాః అబద్ధం పురుషం వశం తం యరత్నభిः సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిదమృతాః దేవాయ యజ్ఞం తన్వానాః అబద్ధం పురుషం వశం తం.